హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం శక్తివంతమైన పరివర్తిని ఏకాదశి నేటి నుండి ఈ మూడు రాశుల వారికి జాక్పాట్. ఆ రాశులేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనానికి, గ్రహాల సంయోగానికి ఏ విధంగా అయితే ప్రాధాన్యత ఉంటుందో అదేవిధంగా తిథులు, వారాలు, నక్షత్రాలకు కూడా ప్రాధాన్యత ఉంటుంది. నేడు పరివర్తిని ఏకాదశి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ఇష్టమైన రోజు. ఈ రోజున శ్రీ మహావిష్ణువుకు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజ చేసి నెయ్యి దీపం పెట్టి ఉపవాసం ఉన్నవారు అన్ని సమస్యల నుంచి బయటపడతారు. పరివర్తిని ఏకాదశి నాడు ముఖ్య గ్రహాల సంచారం కారణంగా కొన్ని శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఈ శుభయోగాలు కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తున్నాయి. ఇక పరివర్తిని ఏకాదశి నుండి అదృష్టాన్ని పొందబోయే రాశులు వారికి ఏ విధంగా కలిసి వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది వృశ్చిక రాశి. పరివర్తిని ఏకాదశి వృశ్చిక రాశి జాతకులకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి భారీగా ధనలాభాలు కలుగుతాయి. విదేశాలకు వెళ్లాలనుకునే వారి కోరిక తీరే అవకాశం ఉంది. సమాజంలో గౌరవ మర్యాదలు దొరుకుతాయి. ఎప్పటి నుంచో వసూలు కాని మొండి బాకీలు వసూలు అవుతాయి. రాదనుకున్న డబ్బు చేతికి అందుతుంది. మీ వల్ల సన్నిహితులు, మిత్రులకు లాభాలు వస్తాయి. రెండవది మీనరాశి. పరివర్తిని ఏకాదశి నుండి మీనరాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో మీనరాశి వారు రియల్ ఎస్టేట్ రంగంలో రాణిస్తారు. రాజకీయాలలో కీలక పదవులను పొందే అవకాశం ఉంది. కోర్టు కేసులలో విజయాలను సాధిస్తారు. సంతానం నుండి శుభవార్తలు వింటారు. సమాజంలో గౌరవ మర్యాదలను పొందుతారు. మూడవది కన్యారాశి. పరివర్తిని ఏకాదశి నుండి కన్యారాశి జాతకులకు శుభ ఫలితాలు వస్తాయి. ఈ రాశుల వారికి ఈ సమయంలో లాటరీ తగిలే అవకాశం ఉంది. భూముల అమ్మకాల విషయంలో లాభాలను గడిస్తారు. కోరుకున్న యువతితో పెళ్లి కుదిరే అవకాశం ఉంది. భార్య తరపున ఉన్న ఆస్తులు మీ సొంతమవుతాయి. స్టాక్ మార్కెట్లో పెట్టే ఇన్వెస్ట్మెంట్లు మీకు రెట్టింపు లాభాలను ఇస్తాయి. ఫ్రెండ్స్, విన్నారు కదండి, పరివర్తిని ఏకాదశి నుండి అదృష్ట జాతకులుగా మారబోతున్న రాశులు. ఖచ్చితమైన ఫలితాలు అనేవి సంపూర్ణ జాతకంపై ఆధారపడి ఉంటాయి. దయచేసి గమనించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.